నమస్తే, welcome to our channel. నేను అంకిత. Bigg Boss సీజన్ 8 అయితే స్టార్ట్ అయిపోయింది తెలుగులో. మనం చూసుకున్నట్లయితే 14 కంటెస్టెంట్లో ఆరుగురు అయితే వేరే భాష నుంచి వచ్చిన వాళ్ళు అనేసి మనకు తెలుస్తుంది. అయితే చాలామంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు, తెలుగు వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది అనేసి. అసలు ఎందుకు తెలుగు షోలో తెలుగు వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయరు అనేసి కూడా చాలామంది ట్వీట్ రూపంలో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చాలా పోస్టులు అయితే పెడుతున్నారు. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు cine critic dasari vignan ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు చూసుకుంటే సీజన్ 8 అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ఇప్పుడు వచ్చిన పెద్ద బిగ్గెస్ట్ న్యూస్ ఏంటంటే తెలుగు వాళ్ళకే అన్యాయం జరిగింది అనేసి చూస్తున్నాము మనం. అంటే వేరే ఇండస్ట్రీస్ ఏవైనా తీసుకుంటే tamil కానివ్వండి, కన్నడ, అలాగే బాలీవుడ్లో చూసుకుంటే వాళ్ళ భాషకు చెందిన వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. మేబీ మనం ఎప్పుడో చూసుండొచ్చు, తమిళ ఇండస్ట్రీలో మాత్రమే మన తెలుగు నుంచి బిందు మాధవి వెళ్ళారు. ఆవిడ కూడా ఎక్కువ రోజులైతే లేరు బిగ్ బాస్ హౌస్లో. కానీ మన తెలుగులో చూసుకుంటే మాత్రం ఎప్పుడు చూసినా తెలుగు వాళ్ళకంటే ఇంపార్టెన్స్ అదర్ లాంగ్వేజ్ నుంచి వచ్చిన వాళ్ళకి అని తెలుస్తుంది. అండ్ తెలుగు వాళ్ళు కూడా తెలుగు వాళ్ళని ఎప్పుడు అన్యాయం చేస్తూ ఉన్నారు అనేసి. అండ్ బిగ్ బాస్లో కూడా బిగ్ బాస్ ఎప్పుడు చెప్తారు ఏంటంటే తెలుగులోనే మాట్లాడండి అని. మరి అటు ఇటు కాకుండా తెలుగు వచ్చి రాని వాళ్ళని పెట్టడం వలన ఇది నిజంగానే తెలుగు వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు అంటారా?
బిగ్ బాస్ అనే షో నిజంగా చెప్పాలి అంటే ఈటీవీలో కనుక వచ్చి ఉంటే ఖచ్చితంగా అందరు తెలుగు వాళ్ళే ఉంటారు, 100%.
ఓకే.
జెమినీలో వచ్చి ఉంటే కొంచెం అంటే తెలుగు వాళ్ళు ఉంటారు, మద్రాసు వాళ్ళు ఉంటారు, మద్రాసు తిరపడిన కొంచెం తెలుగు వాళ్ళు ఉంటారు, మనకు తెలుసు వాళ్ళు తమిళ చేస్తారు, తెలుగు చేస్తారు. జీ తెలుగులో ఇదే షో వచ్చి ఉంటే కొంచెం కన్నడగలు ఉండి లేనట్టు ఉంటూ తెలుగు వాళ్ళు మ్యాక్సిమం ఉంటారు. స్టార్ మాలో చేస్తే ఖచ్చితంగా మొత్తం కన్నడ వాళ్ళే ఉంటారు. The only reason because ఇంతకుముందు జీ తెలుగు, స్టార్ మా వీళ్ళు ఏంటంటే అంటే ఆర్టిస్టులు అందరినీ కన్నడ వాళ్ళని తీసుకొచ్చి తెలుగు వాళ్ళని పెట్టకుండా మెయిన్ లీడ్స్ అన్నీ కర్ణాటక, అక్కడ వాళ్ళకి ఆకు తెలియదు అక్క తెలియదు, అలాంటి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి స్టార్ హీరోలను హీరోయిన్లను చేసేస్తారు.
అవును.
We want fresh face అని చెప్పేస్తాడు ఒక మాట. అదేంటో మరి కన్నడిగులను మన వాళ్ళు అంత ఎందుకు ఇష్టపడుతున్నారో నాకు తెలియదు, బట్ వాళ్ళు అలా ఫిక్స్ అయిపోయారు అంతే. ఒక సీరియల్కి మెయిన్ లీడ్ కావాలంటే ఇప్పుడు కన్నడ నుంచి ఎవరో కావాలి, అక్కడ సీరియల్స్ చేసిన వాళ్ళు ఎవరా అని చెప్పి ఆడిషన్ చేసి మరీ తీసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళని అసలు తీసుకోవట్లా. ఈ విషయం పైనే అప్పట్లో కౌశిక్ ఇంకొంతమంది ఇలాంటి వాళ్ళు గొడవ చేశారు. ఎస్ఆర్ నగర్ దగ్గర ర్యాలీ చేశారు, ధర్నా చేశారు, వాళ్ళందరిని అరెస్ట్ చేసి లోపలేశారు.
అవును.
తెలుగు సీరియల్స్లో తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే మాకు తెలుగు టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎందుకు? ఏమి ఏడవనా ఓ సంఘం పెట్టుకుని మేము అందరు రోజు అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకొని వెళ్ళడానిక? టీవీ సీరియల్లో మాకంటూ ఉండాలి కదా. లేదండి మెయిన్ లీడ్ మినహాయింపు, మీతో అందరినీ మేము ఇలాగే పెడతామన్నారు. కానీ అట్లా కూడా కాకుండా ఏం చేస్తున్నారంటే మెయిన్ లీడ్ కాకుండా ఒక లేడీ రోల్ పవర్ఫుల్గా ఉంటుంది. ఆ లేడీని మళ్ళీ కర్ణాటక నుంచి తీసుకొస్తున్నారు.
అవును,
ఇప్పుడు మనం జగతిని తీసుకున్న గుప్పెడు మనసులో ఒకరిద్దరు ఏంటి అందరూ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు అంతే.
ఆల్మోస్ట్ వాళ్ళు ఉన్నారు.
అప్పట్లో మౌనరాగంలో తీసుకున్న అన్నిట్లోనూ అక్కడ నుంచి పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ని తీసుకొచ్చి పెడతారు.
అవును.
మన అదృష్టం బాగుండి మౌనరాగంలో మన ఈవిడ ఉంది, శిరీష గారు చేశారు, కానీ మోస్ట్లీ బయట వాళ్ళనే పెడుతున్నారు. సో ఇట్లా ఉండేసరి మన క్యారెక్టర్ ఆర్టిస్టులు మన వాళ్ళకి అసలు ఏమి ఉండట్లే, అవకాశాలు ఉండట్ల. అండ్ చాలామంది కూడా అదే ఒక ఫీల్తో ఉన్నారు. మొత్తానికి బిగ్ బాస్ అయితే వచ్చింది. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే బాటర్ సిస్టంలో బిగ్ బాస్ని యూజ్ చేసుకుంటుంది స్టార్మా. వాళ్ళ ఛానల్లో ఉన్న పాపానికి ఏంటంటే వాళ్ళ ఛానల్ టీవీ సీరియల్స్లో ఉన్నటువంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి అందులో పెట్టడం. దాని ద్వారా ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళ ఆర్టిస్టులతోనే వాళ్ళు ఏదో షో ప్లాన్ చేసి నీతోనే డ్యాన్స్, బీబీ జోడి, నాతో నువ్వు నీతో నేను, కిరాకు బాయ్స్, పిచ్చి పిచ్చి గర్ల్స్ అని ఏవో షోలు పెడతారు. వీళ్ళు ఇక్కడ తర్వాత మళ్ళీ అందులోకి వెళ్తారు, మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్తారు, మళ్ళీ మళ్ళీ దీంట్లోకి వస్తారు. అంటే వాళ్ళ సీరియల్ హీరోయిన్స్ని బిగ్ బాస్ ద్వారా ఫేమ్ చేసి మళ్ళీ వాళ్ళ చేతే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఇంకో రియాలిటీ షో చేయించి మళ్ళీ వాళ్ళ చేతే సీరియల్స్ చేయించి వదిలేయడం, మళ్ళీ నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది. అంటే స్టార్ మా ప్రమోషనల్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. తెలుగు వాళ్ళు లేరా అనడం పక్కన పెడితే ఇప్పుడు ఈ స్టార్ మాలో ప్రసారమయ్యే హీరోయిన్స్ అందరూ తెలుగు వాళ్ళే అంటే మనకు తెలుగు వాళ్ళే ఉండేవాళ్ళు. వాళ్ళు స్టార్ మా సీరియల్ హీరోయిన్స్ని, స్టార్ మా ఆర్టిస్టులని హైలైట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మన కర్మగాలి వాళ్ళందరూ కన్నడిగలు ఇంకే ఈగలు అయిపోయారు. అది జరిగింది. Now Bigg Boss Nainika Orissa అమ్మాయిని తీసే, తను వైజాగే అండ్ ఆ బార్డర్ అంతే, విజయనగరం బార్డర్ అటువైపు. ఇంకా చాలామంది తెలుగు వాళ్ళని అంటే ఒక తెలంగాణ స్లాంగ్, ఒక ఆంధ్ర స్లాంగ్, ఒక కన్నడ, ఒక ఏంటంటే ఒక రాయలసీమ, ఒక కడప, లేకపోతే రాజమండ్రి, లేకపోతే ఒక పక్కా గోదావరి యాస అంటారు చూడు వాళ్ళని ఎవరో ఒకరిని తీసుకో నీట్గా నీకు అందరూ సమకూరుతారు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి.
రాయలసీమ.
భలే ఉంటుంది ఈ షో చూడడానికి. ఒకరిద్దరు అంటే మద్రాసు స్థిరపడ్డ మనోళ్ళని తీసుకో, ఎన్ఆర్ఐలను తీసుకో, నిన్ను ఎవడొద్దన్నాడు, తెలుగు వాళ్ళే కదా వాళ్ళైనా,
అండ్ మన తెలుగు వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
బోల్డ్ అంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకోకుండా వీళ్ళని హైలైట్ చేయకుండా ఎక్కడెక్కడ వాళ్ళకి లేదా బిగ్ బాస్? సరే వాళ్ళు ఎవరికీ లేదు బిగ్ బాస్, నీదే దిక్కు అంటే నువ్వు తీసుకున్న దాంట్లో అర్థం పర్థం ఉంది. అట్లా లేదు, వాళ్ళకి కూడా బిగ్ బాస్ ఉంది, అక్కడ చేస్తున్నారు, నీ దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడు ప్రేరణ ఆల్రెడీ చేసింది, బిందు మాధవి గారు కూడా ఆల్రెడీ అక్కడ చేశారు, షకీలా కూడా ఆల్రెడీ ఇంకో బిగ్ బాస్ చేసే వచ్చింది. వీళ్ళన్నీ తిరుగుతున్నారు. అండ్ మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే హిందీ బిగ్ బాస్ ఓటీటీలో మన తెలుగు హీరోయిన్ గెలిచింది, సనా మక్బూల్, దిక్కులు చూడకు రామయ్య, తను విన్నర్.
అవును.
అంటే హిందీ బిగ్ బాస్ వాళ్ళు మన వాళ్ళని తీసుకుంటున్నారు, గుర్తిస్తున్నారు మీ తెలుగు వాళ్ళు కూడా టాలెంట్ ఉంది అని. మన వాళ్ళు మనల్ని గుర్తించడానికి హిందీ బిగ్ బాస్ అంటే వాళ్ళేంటి అన్ని స్టేట్స్ నుంచి కవర్ చేయాలి కాబట్టి మన తెలుగు వాళ్ళు ఒకరు వెళ్తున్నారు అక్కడికి.
అవును.
ఇప్పుడు స్టేట్ బిగ్ బాస్ల గురించి వస్తే కన్నడ స్టేట్కి కన్నడ వాళ్ళు ఉన్నారు, tamil బిగ్ బాస్ tamil వాళ్ళు ఉన్నారు, మలయాళం బిగ్ బాస్కి మలయాళం వాళ్ళు ఉన్నారు, తెలుగు కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. నువ్వు ఉన్న తెలుగు వాళ్ళని వదిలేసి అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని వాళ్ళని వీళ్ళని అందరినీ తీసుకొస్తే ఇంకా తెలుగు వాళ్ళు ఎప్పుడు చేస్తారో మరి. స్టార్ మా ప్రమోషన్ ఉన్నంతకాలం ఇన్ కేసు బిగ్ బాస్లో ఈ స్టార్ మా కాంట్రాక్ట్ అయిపోయి జెమినీకి వెళ్ళింది అనుకో, మళ్ళీ మొహాలు మారిపోతాయి. నువ్వు అనుకున్నట్టు ఎవరు ఉండరు, కన్నడ వాళ్ళు ఉండరు.
ఓకే.
అదే ఈటీవీ కోసం మాత్రం pure out and out Telugu ఆర్టిస్టులే ఉంటారు. ఈటీవీ వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ పాటిస్తారు బేసికలీ. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా చెప్పాలి అంటే. ఏదేమైనా
అండ్ ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఎపిసోడ్లోనే నిఖిల్ వచ్చేసి కన్నడలో మాట్లాడాడు. స్టార్ట్ చేయడం కూడా అప్పుడు వెంటనే ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్ కూడా తెలుగులో మాట్లాడండి అనేసి అంటారు.
అదే చెప్తున్నాను, ఏదో రకంగా చూసుకోవాలంటే తెలుగు వాళ్ళకైతే అన్యాయం జరిగింది. బోల్డ్ అని ఇప్పుడు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అనే దాంట్లో బోల్డ్ అని పేర్లు వినబడ్డాయి. అందరూ తెలుగు వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, కానీ వాళ్ళందరిని వదిలేసి వీళ్ళు మాత్రం కన్నడ వాళ్ళని తీసుకొచ్చుకున్నారు. అది సంగతి. ఇప్పుడు స్టేట్ బిగ్ బాస్ల గురించి వస్తే కన్నడ స్టేట్కి కన్నడ వాళ్ళు ఉన్నారు, tamil బిగ్ బాస్ tamil వాళ్ళు ఉన్నారు, మలయాళం బిగ్ బాస్కి మలయాళం వాళ్ళు ఉన్నారు, తెలుగు కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. నువ్వు ఉన్న తెలుగు వాళ్ళని వదిలేసి అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని వాళ్ళని వీళ్ళని అందరినీ తీసుకొస్తే ఇంకా తెలుగు వాళ్ళు ఎప్పుడు చేస్తారో మరి. స్టార్ మా ప్రమోషన్ ఉన్నంతకాలం ఇన్ కేసు బిగ్ బాస్లో ఈ స్టార్ మా కాంట్రాక్ట్ అయిపోయి జెమినీకి వెళ్ళింది అనుకో, మళ్ళీ మొహాలు మారిపోతాయి. నువ్వు అనుకున్నట్టు ఎవరు ఉండరు, కన్నడ వాళ్ళు ఉండరు.
ఓకే.
అదే ఈటీవీ కోసం మాత్రం pure out and out Telugu ఆర్టిస్టులే ఉంటారు. ఈటీవీ వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ పాటిస్తారు బేసికలీ. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా చెప్పాలి అంటే. ఏదేమైనా
అండ్ ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఎపిసోడ్లోనే నిఖిల్ వచ్చేసి కన్నడలో మాట్లాడాడు. స్టార్ట్ చేయడం కూడా అప్పుడు వెంటనే ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్ కూడా తెలుగులో మాట్లాడండి అనేసి అంటారు.
అదే చెప్తున్నాను, ఏదో రకంగా చూసుకోవాలంటే తెలుగు వాళ్ళకైతే అన్యాయం జరిగింది. బోల్డ్ అని ఇప్పుడు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అనే దాంట్లో బోల్డ్ అని పేర్లు వినబడ్డాయి. అందరూ తెలుగు వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, కానీ వాళ్ళందరిని వదిలేసి వీళ్ళు మాత్రం కన్నడ వాళ్ళని తీసుకొచ్చుకున్నారు.